నెల్లూరు మొత్తంలోనే హరిబాబు గారి కామెడీ గురించి తెలియని వాళ్ళు ఎవరుండరని నా ఉద్దేశం.
మిత్రుడు సురేష్ ఒక మంచి అభిరుచి ఉన్నటువంటి వ్యక్తి. అంటే ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాడు. దాని పేరు ఆశ అవసరం అవకాశం. అంటే ప్రతి మనిషి జీవితంలో ఈ మూడు అంశాలు చాలా చాలా అవసరం. అలాంటి మూడు అంశాలని ఎంచుకొని దానికి ఒక వెరైటీ నేమ్. ఎందుకంటే నేను యూట్యూబ్ ఛానల్స్ చాలా చూశాను, కానీ వెరైటీ పేరు పెట్టి అంటే అదేదో అట్రాక్షన్ కోసం పెట్టినట్టుగా అనిపించలేదు. నేను వీడియోలు చూశాను, ఒక ఆశయం సాధించడం కోసం ఆ యూట్యూబ్ ఛానల్ని చేయడం జరిగింది సురేష్ గారు. మీరందరూ కూడా నాకు మిత్రుడు కాబట్టి నా ఛానల్ని ఆదరించారు. మిత్రుడు ఛానల్ను కూడా ఆశీర్వదించి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మీ హరిబాబు. ఓకే.
తండ్రి సమానులైన హరిబాబు గారి గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సార్, మీ మంచి మనసుకి ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఈ మాటలు ఏదో నా గురించి చెప్పాడనో మన ఛానల్ గురించి సబ్స్క్రైబ్ చేసుకోమన్నందుకో చెప్పట్లేదు. సండే బాగా బిజీ టైంలో నేను వర్క్ లో ఉన్నప్పుడు వచ్చి అక్కడ అందరిలోనే ఈ మాటలన్నీ ముందే చెప్పేశారు. కానీ సౌండ్స్ తెలుసు కదా, ఆ సౌండ్స్ ప్రాబ్లమ్స్ పక్కన డిస్టర్బెన్స్ మరీ ఎక్కువగా ఉండటం వల్ల అసలు సరిగ్గా మాట వినపడలేదు. సార్తో ఆ మాట చెప్పకుండా సార్ ఇలా మాట్లాడాడు నా ఛానల్ గురించి అని నేను నా వాయిస్ తో చెప్దాం అనుకున్నాను. ఫ్యామిలీ మెంబర్స్ తో కలిసి వచ్చిన సారు తిని వెళ్లిపోయానని అనుకున్నాను. కానీ సారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి వెళ్లకుండా ఆగి నిజంగా నేను గమనించలేదు. ఒక గంట పైనే నేను ఖాళీ అయ్యేదాకా వెయిట్ చేసి, సురేషు ఈ వాయిస్ డిస్టర్బెన్స్ గురించి నాకు బాగా తెలుసు, ఇందాక రాలేదు అనే విషయం నాకు అర్థమైంది, మళ్ళీ చెప్తారా? నిజంగా హరిబాబు సార్ గారి గొప్ప మనసు ఆ ఒక్క మాటలో అర్థమైంది. కావాలంటే ఈ ముందు చెప్పిన వీడియోను ఒక్కసారి చూడండి, మీకే అర్థమవుతుంది.
సురేష్
సురేష్ ఒకసారి దగ్గర మైక్ కూడా లేకపోయా, మైక్ సెట్ చెప్పండి.
మిత్రుడు సురేష్, ఆశ అవసరం అవకాశం ఈ యూట్యూబ్ ఛానల్ని ఈ పేరు మీద స్టార్ట్ చేశారు. అంటే ప్రతి మనిషి జీవితంలో ఈ మూడు అవసరమే. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఒక వెరైటీ టైటిల్గా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాడు సురేష్ గారు, నా మిత్రుడు. నా నేను యాక్చువల్గా నెల్లూరు కామెడీ ద్వారా మీ అందరికీ సుపరిచితుడిని. నాకు దాదాపు నలభై వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మిత్రులు కూడా బాగా ఎంకరేజ్ చేసి ఆ యూట్యూబ్ ఛానల్లో ఏ భలేవాడు ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుతున్నాను.
హరిబాబు సార్, కృతజ్ఞతలు, ధన్యవాదాలు అని మీ మంచితనాన్ని ఒక్క మాటలో చెప్పలేను సార్. మనస్ఫూర్తిగా మీ సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోలేను సార్. తల వంచి రుణపడి ఎప్పటికీ ఉంటాను. తండ్రి సమానమైన హరిబాబు సార్ గారు నా నుంచి వెళ్తూ వెళ్తూ నాకు చెప్పిన ఒక్క మాట నా లైఫ్ లో మర్చిపోలేను. సురేష్, ఒకటే గుర్తు పెట్టుకుని, ఈ ఆశయం చాలా బలంగా ఉంది, దానికి తగ్గట్టుగా నువ్వేదో ఇదవుతున్నావు, కష్టపడుతున్నావు అని చెప్పి ఆలోచన ఇప్పుడైతే పెట్టుకోకు. నీకు తెలియకుండానే ఏదో ఒక్క వీడియోనే నీ లైఫ్ ను మార్చేస్తుంది, అది ఏదైనా అవ్వచ్చు అని చెప్పిన ఆ ఒక్క మాట, ఆ ధైర్యం నా లైఫ్ లో నేను మర్చిపోలేను.